అక్క చాలా బాగా ఆడుతుంది అన్న. పాపం మమ్మీ మమ్మీ అని చెప్పి ఆమె ఒక్కసారి Eliminate, అసలు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు బిగ్ బాస్ నుండి అట్లా సడన్ గా వెళ్ళిపోయిందని. ఏంటంటే అన్ఫేర్, మాధురి అక్క వెళ్ళిపోవడం అనేది అన్ఫేర్. కంపల్సరీ ఆమె నెక్స్ట్ వీక్ వస్తుంది, బిగ్ బాస్ కంపల్సరీ సపోర్ట్ చేస్తారు తనుజ అక్క.
Divvala Madhuri గారు వెళ్ళిపోవడానికి కారణం తనుజానే అంటున్నారు, ఏమంటారు మీరు?
పిచ్చ పులక మాటలు మాట్లాడతారు ముందు. ఎవడు ఇప్పుడు చాలా మంది ఇన్ని రోజులు మాధురి అక్క బిగ్ బాస్ లో ట్రోలింగ్ చేసి అది చేసి అన్నారు. కంపల్సరీ ఆమెను ఎంత ట్రోలింగ్ చేసినా ఎంత చేసినా ఈమె ఇప్పుడు వెళ్ళిపోవడే మంచిది. ఎందుకంటే ఆమె ఇంకా తనుజ అక్కని ఇంకా ఫేమస్ చేస్తుంది. ఇప్పుడు వెళ్ళిపోవడం వెళ్ళిపోవడం రోజా పువ్వుతో ఇచ్చి మరీ చెప్పింది కదా, నెక్స్ట్ టైం ఫ్లవర్ తో వచ్చి తనుజ నేను వచ్చా బిగ్ బాస్ లోకి అని చెప్పి మళ్ళీ స్వాగతం పలుకుతారు.
సో నిజమే అంటారా తనుజ గారు అంటే Divvala Madhuri గారు వెళ్ళిపోవడానికి కారణం తనుజానే అంటారా?
నో నో ఇంతగానం చెప్పా కదా తనుజ మీద అంత ప్రేమ ఉన్నది ఎట్లా అన్న. అసలు మాధురి గారు వెళ్ళిపోవడానికి తనుజ కారణం అయితే కాదు.
బాండింగ్సే వద్దనుకున్న ఆవిడ బాండింగ్సే వద్దనుకున్న ఆవిడ మళ్ళీ బాండింగ్స్ పెట్టుకోవడం కరెక్టేనా?
మరి ఎవరు కారణం? మళ్ళా వచ్చినావు అన్నా నువ్వు, మళ్ళా వచ్చావు నువ్వు.
ఆ
అమ్మ నువ్వు ఆన్సర్ చెప్పమ్మా. వాళ్ళ ఆయన పిలిచి బర్త్డే కాబట్టి వెళ్ళాడని చెప్పి ఆ పాయింట్ నువ్వు నువ్వు చెప్పాలి ఆ నోట్లో నుంచి.
అన్న నువ్వేమడుగుతున్నావు అన్న, మా తనుజ గురించి వెళ్ళిపోయింది అంటున్నావు కదా, నేను అంత తన గురించి వెళ్ళిపోవట్లేదని చెప్తున్నా.
దానికి నువ్వు ఆన్సర్ చెప్పాలి. సరే ఓకే, క్వశ్చన్ మళ్ళీ అడుగుతాను. రెడీ?
ఉమ్.
తనుజ గారు వెళ్ళిపోవడానికి Divvala Madhuri గారి కారణం అంటున్నారు, మీరేమంటారు?
తనుజ వెళ్ళిపోవడానికే
క్వశ్చన్ రెండు క్వశ్చన్ రెండు అడుగుతావు.
సారీ సారీ Divvala Madhuri గారు, సారీ సారీ
మాధురి.
అయ్యా నువ్వు మధ్యలో పుల్ల పెట్టకు.
రెడీ అమ్మా?
ఆ, రెడీ.
Divvala Madhuri గారు వెళ్ళిపోవడానికి తనుజ గారే కారణం అంటున్నారు, మీరేమంటారు?
లేదన్నా, కంపల్సరీ తనుజ అయితే మాత్రం కారణం కాదు. తన భర్త బర్త్డేకి ఉంది కాబట్టి సెలబ్రేషన్ చేసుకోవడానికి వెళ్తున్నారు. బిగ్ బాస్ ఉంటది రేపు, కావాలంటే నెక్స్ట్ సీజన్ కైనా వస్తది. భర్త పుట్టినరోజు జరగకపోతే ఇంకెవరన్నా, ఆమెకు భర్తే కదా మెయిన్, అంతే. భర్త గురించి వెళ్ళిపోతుంది తప్ప ఆమె రావాలనుకుంది పోవాలనుకుంది అది ఆమె ఇష్టం అయిపోయింది కాబట్టి మనం తనుజ గురించి వెళ్ళిపోవడం మెయిన్ రీజన్ అయితే కాదు.
ఇప్పుడున్న కంటెస్టెంట్లో టాప్ ఫైవ్ ఎవరమ్మా?
టాప్ ఫైవ్ తనుజ, నెక్స్ట్ పాపం ఇప్పుడు కొంచెం పవన్ కూడా కష్టపడుతున్నాడు, ఎందుకంటే రీతువే పవన్ ఫేమస్ చేసింది కాబట్టి పవన్ ఆడుతున్నాడు. ఆ ఇమానియలు, ఆ రాము రాథోడ్. అసలు రాము రాథోడ్ బిగ్ బాస్ తో సంబంధమే ఉండదు. తను ఏం చేస్తాడో, తను ఉంటాడో, తింటాడో, పండుకుంటాడో. నిజంగా ఫైనల్ మనకి కంపల్సరీ వస్తాడు. ఎందుకంటే బిగ్ బాస్ లో ఎవడు ఎవడి జోలికి వాడికి వెళ్ళకూడదు, ఎవడు పని ఏంటో వాడు చేసుకోవాలంతే. రాము రాథోడ్ సేమ్ క్యారెక్టర్. అదే
సుమన్ శెట్టి గారు సారీ తనుజ గారికి ఈ మధ్యన బాగా నెగిటివిటీ పెరిగిందనమాట, బాగా ఆడట్లేదు అని, మీరేమంటారు?
అదే చెప్తున్నా అన్న, జనాల్లోకి ఎంత నెగిటివ్ అని వస్తే త్వర త్వరగా ముందు ముందుకి పాజిటివ్ అని వస్తది. తనుజక్కని ఫైనల్ తీసుకొస్తారు, ఎందుకంటే అక్కడ దమ్మున్న ఆడ శ్రీజ కాబట్టి, అదే సారీ తనుజ కాబట్టి ఆమె వస్తుంది ఫైనల్.
ఎవరు గెలుస్తారు ఈ సీజన్ టైటిల్?
తనుజ అన్న ఇంతకనక తనుజ తనుజ అని వరుతున్నా కదా, ఇమానియల్
తనుజనేనా? అంటే అన్ అంటే ఇమానుయల్ అంటున్నారు అందరూ.
అచ్చా, ఇక్కడ పోయింది.
లేదన్న, కంపల్సరీ తనుజ బిగ్ బాస్ ఈ సీజన్ నైన్ కి తనుజ అక్క టైటిల్ కాబోతుంది.
ఊరికేరా చిడి.
ఇమానుయల్ కన్నా బాగా ఆడిందా తనుజ? టైటిల్ గెలవాలని అంటే టైటిల్ గెలిచేంత ఆట ఆడిందా?
ఆడుతుంది అన్న, ఇంకా టైం ఉంది కదా. ఒక్కసారి కూడా ఏంటంటే ఎలిమినేషన్ లో రాని తనుజ ఫైనల్ వరకు ఎందుకు రాదన్న, కంపల్సరీ వస్తది. ఇమానియల్ ఏంటంటే తను గేమ్ ఆడుతున్నాడు, సపోర్ట్ చేస్తున్నాడు, కానీ ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నది ఎవరికి? తనుజకి. ఏ చిన్న వీడియో పెట్టినా తనుజ తనుజ అని లైక్లు కొట్టేవాళ్ళు ఫ్యాన్స్ ఎందుకు గెలిపిరన్నా? నేనే చెప్తున్నా, నేనే తనుజని గెలిపిస్తా అంతే.
Thank you.
ఎండాకాలం కదా.
తను.